హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు NAFED notification గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది వ్యవసాయ శాఖకు సంబంధించింది ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ National Institute Cooperative Marketing Federation of India Limited నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ చేశారు ఫ్రెండ్స్. 10 డిప్యూటీ మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. 18 నుంచి 40 సంవత్సరాల వయసు మధ్య కలిగి ఉండాలి. ఎడ్యుకేషన్ వచ్చి BE, BTech, CA, CMA, BCom, MBA, masters, BA చేసిన వారు అర్హులు. 8 సంవత్సరాల వరకు అనుభవం కలిగి ఉండాలి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసి రిక్రూట్మెంట్ పూర్తి సమాచారం చేసి వెంటనే దరఖాస్తు చేసుకోగలరు. నోటిఫికేషన్ తేదీ వచ్చి ఫిబ్రవరి 28వ తేదీలోపు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఏజ్ గురించి వస్తే నేను ఆల్రెడీ చెప్పాను, 18 నుంచి 40 సంవత్సరాల లోపు ఉండాలి. రిజర్వేషన్ ఉన్న అభ్యర్థుల యొక్క పరిమితి సడలింపులు ఉంటాయి. అలాగే అప్లికేషన్ ఫీజు వచ్చి ఆన్లైన్లో NAFED ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్లో అడిగిన ఫీజు ఆన్లైన్లోనే చెల్లించాలి. రిజర్వేషన్ ఉన్నవారికి ఫీజులో మినహాయింపు కూడా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చి NAFED వ్యవసాయ శాఖ ఉద్యోగాలకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు రాత పరీక్ష ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఆల్ ఇండియాలో ఎక్కడైనా పోస్టింగ్ ఇస్తారు. శాలరీ గురించి వస్తే ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు 90,000 వరకు నెలకు వస్తుంది శాలరీ. ఇతర అన్ని అలవెన్స్లు ఉంటాయి. ఓకే, కావాల్సిన సర్టిఫికేట్లు 10th class, inter, degree అర్హత మార్కు మెమో సర్టిఫికేట్స్, కుల ధృవీకరణ స్టడీ సర్టిఫికేట్స్, మళ్ళీ కుల ధృవీకరణ పత్రం, స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. ఎలా అప్లై చేయాలంటే వ్యవసాయ శాఖ సహకార సంస్థ ఉద్యోగాల అర్హతలు ఉన్న అభ్యర్థులు ఈ క్రింది లింక్ నేను ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్ నోటిఫికేషన్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నోటిఫికేషన్ పూర్తిగా చదవండి.
అలాగే ఈ లింక్ను ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ సైన్ ఇన్ కావాలి ఫ్రెండ్స్, సైన్ ఇన్ కావాలి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, తర్వాత పేమెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఈ మూడు చేస్తే మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా అవుతుంది ఫ్రెండ్స్. ఏదైనా.